బ్రదర్, మనకి పుష్ప 2 అనేది వరల్డ్ వైడ్గా ఎక్సలెంట్గా ఆడుతుంది. ఇండియాలో ఏ హీరోకి లేనంత సక్సెస్ని అయితే మన అల్లు అర్జున్ అన్నకి తీసుకొని వచ్చింది. అది సినిమా పరంగా మాత్రమే. కానీ నిజ జీవితంలో అల్లు అర్జున్కి పుష్ప 2 సినిమా అనేది సక్సెస్ అయినా కూడా ఫెయిల్యూరే. సో ఎక్కువ విమర్శలని, ఎక్కువ వాటిని అయితే ఎదుర్కొంటున్నాడు. సో అలాగే మనకి అల్లు అర్జున్ అన్న మనకి పుష్ప 2 రిలీజ్ అప్పుడు సంధ్యా థియేటర్కి వచ్చాడు. అక్కడ తొక్కేసలాటలో రేవతి చనిపోయారు, పోలీసులు కాపాడడానికి అయితే ట్రై చేశారని మనందరికీ అయితే తెలుసు. ఆ తర్వాత కేసు అయితే నమోదు చేశారు. ఆ కేసు నమోదు చేసిన తర్వాత అల్లు అర్జున్ అన్నను వచ్చేసి స్టేషన్కి తీసుకెళ్లారు, ఇంట్రాగేషన్ చేశారు. మనకి బెయిల్ రాకుండా చేయాలని చెప్పేసి ఫ్రైడే రోజున అయితే అరెస్ట్ అయితే చేశారు. సాటర్డే సండే మనకి లీవ్ ఉంటుంది కాబట్టి సెకండ్ సాటర్డే అది. సో ఆ మొత్తానికి ఎలాగో అలా చేసి నిరంజన్ రెడ్డి అనే అడ్వకేట్తో ఆయన వచ్చేసి డైరెక్ట్ మనకి హైకోర్టు దగ్గర నుంచి బెయిల్ తెచ్చుకున్నాడు. ఆ రోజంతా మనకి స్టేషన్లో ఉన్నారు. ఉన్న తర్వాత బయటికి అయితే వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన పరామర్శించడానికి చాలామంది అయితే ప్రముఖులు అయితే వచ్చారు. సో అదంతా మీడియా అయితే టెలికాస్ట్ అయితే చేసింది. సో ఇక్కడ వరకు అయితే బాగానే ఉంది. సో అక్కడ ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనేది తెలిసింది తెలియలేదు. సో అది మళ్ళీ మనకు వచ్చేసి ఇంట్రాగేషన్ కావచ్చు, అలాగే పోలీస్ ఎంక్వైరీలో మొత్తం బయటపడేది. కానీ ఆ తర్వాత వచ్చేసి మీడియాతో ఎప్పుడైతే మన అల్లు అర్జున్ అన్న పరామర్శించే వాళ్ళందరూ వచ్చినవన్నీ అయితే వీడియోస్ అయితే బయటికి అయితే రావడం జరిగిందో, ఆ తర్వాత రేవంత్ రెడ్డి లాంటి వారు కావచ్చు, అంటే మన సీఎం, తెలంగాణ సీఎం కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా స్పందించారు. సో జరిగిన నష్టం ఎవరికి? చనిపోయింది ఒక పేద కుటుంబం అయితే ఒకరోజు పోలీస్ స్టేషన్కి పోతే ఏం పోతుంది? అది ఆయన విక్టిమ్ అని కావచ్చు, A11 లాగా అరెస్ట్ చేశారు. అయితే ఏమవుతుంది? ఆయన వెళ్ళేసి వచ్చారు, ఆయన పరామర్శించడానికి అందరూ వెళ్తున్నారు. చనిపోయిన వాళ్ళని కావచ్చు, ఆ హాస్పిటల్లో ఉన్న బిడ్డను కావచ్చు, ఎవరు పరామర్శించలేదు. సో అల్లు అర్జున్కి ఏమైనా చెయ్యి ఇరిగిపోయిందా, కాలు ఇరిగిపోయిందా అని చెప్పేసి అయితే వచ్చింది. సో మనకి నిన్న వచ్చేసి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి అన్న వచ్చేసి మొత్తం చెప్పారు, ఏం జరిగింది ఏందనేది పాయింట్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అక్కడ పోలీస్ పర్మిషన్ లేకపోయినా అల్లు అర్జున్ వచ్చారు. వచ్చిన వాళ్ళు కామ్గా రాకుండా ఆ సన్ రూఫ్ ఓపెన్ చేసుకుని రోడ్ షో చేసుకుంటూ వచ్చారు. తొక్కిసలాట జరిగింది, మనిషి చచ్చిపోయారని చెప్పి మా ఏసీపీ చెప్పినా ఆయన వినలేదు. ఆ తర్వాత డీసీపీ వెళ్ళి చెప్తే అప్పటికి వెళ్ళడానికి ఇష్టపడకపోతే ఒక 10 నిమిషాలు మాట్లాడి పంపించాల్సి వచ్చింది. సో వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ మనిషి చచ్చిపోయారని తెలిసినా కూడా మళ్ళీ అదే విధంగా రోడ్ షో చేసుకుంటూ వెళ్ళారు. అందుకనే మేము అల్లు అర్జున్ మీద తీవ్రంగా అయితే చట్టపరంగా అయితే వెళ్ళాము, కాకపోతే అందరూ అయితే విమర్శ చేసుకుంటారని చెప్పి రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. ఈ మాటలు విన్న వెంటనే మన అల్లు అర్జున్ అన్న వచ్చేసి నా మీద ఫేక్ ఎలిగేషన్ చేస్తున్నారు, సో నేను అలా చెప్పలేదు, అలా ఎందుకు చెప్తాను, ఎవరైనా మనిషే కదా, ఆయన వాళ్ళ ప్రాణం పోతే నేను అలా ఎందుకు రియాక్ట్ అవుతాను, సో అక్కడ రోడ్ షో చేయకపోతే మనుషులు పక్కకు జరగరు, అందుకనేసి అట్లయితే చేశాను, నాకు పర్మిషన్ ఉంది, పర్మిషన్ ఉంటేనే నేనైతే వచ్చాను, అలాగే 20 సంవత్సరాల నుంచి కూడా వస్తున్నాను, సో అని చెప్పేసి 25 లక్షలు వాళ్ళకైతే ఇస్తానని చెప్పాను అని అయితే చెప్పారు అనమాట. సో ఇది మళ్ళీ కాంట్రవర్సీకి దారితీసింది. సో ఇప్పుడు అక్కడ ఏసీపీ కావచ్చు, అలాగే డీసీపీ కావచ్చు, పోలీస్ యాజమాన్యం మొత్తం ప్రెస్ మీట్ అయితే పెట్టారు. సో ప్రెస్ మీట్ పెట్టి ప్రూఫ్లతో సహా మొత్తం బయటకు వదిలారు. సో స్వయాన ఏసీపీ వెళ్ళి నేనైతే మాట్లాడాను, ఆయన వినలేదు. తర్వాత మా డీసీపీ వచ్చారు, మేమిద్దరం వెళ్ళి చెప్తే అప్పుడు వెళ్ళారు. సో ఆయన సినిమా వచ్చేసి కొద్దిసేపట్లోనే వెళ్ళిపోయాను బయటికి అని అయితే చెప్పారు. కానీ మనకు వీడియోస్ అన్నీ బయటికి అయితే వచ్చాయన్నమాట. జాతర సీన్ వరకు అయితే ఉన్నాడు అల్లు అర్జున్ అక్కడే. సో అల్లు అర్జున్ అబద్ధం చెప్తున్నాడు అని అయితే తెలిసింది. సో అలాగే మనకు వచ్చేసి రేవతి చనిపోయిన విషయం అల్లు అర్జున్ అన్న మార్నింగ్ వరకు తెలియదు అన్నారు. కానీ ఏసీపీ డైరెక్ట్గా నేను వెళ్ళి అయితే చెప్పానని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ఇక్కడ కూడా అబద్ధం అని అయితే తెలుస్తుంది. మరి పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి అబద్ధం చెప్తారని అయితే నేను అనుకోవట్లేదు. అలాగే అల్లు అర్జున్ అన్న ప్రెస్ మీట్ పెట్టి అబద్ధం చెప్తారని అయితే నేనైతే అనుకోవట్లేదు. సో కన్ఫ్యూజ్డ్ అనమాట. సో ఇప్పుడు కానీ ప్రస్తుతం కానీ చూసినట్లయితే అల్లు అర్జున్ అన్న ఇంటి మీద దాడి అయితే జరిగింది. సో పొలిటికల్గా అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు. సో అల్లు అర్జున్ అన్నకి నా సూటి ప్రశ్నలు ఏంటంటే, 25 లక్షలు అనౌన్స్ చేసినప్పుడు ఇవ్వాల్సింది, అలాగే వాళ్ళకి మద్దతుగా నిలబడాల్సింది, హాస్పిటల్ ఖర్చులు చూసుకోవాల్సింది, ఎవరినైనా పంపించాల్సింది, వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చాల్సింది, అది మొత్తం చేయలేదు. పబ్లిక్లో వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి బ్రైబ్ ఇస్తున్నట్టు చెప్పారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అలాగే మీకు రేవతి విషయం తెలిసిందో తెలియలేదో, దాన్ని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రస్తావించేంతవరకు తెచ్చుకోకుండా ఉండుంటే బాగుండేది. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా పలకరించడానికి వచ్చినా సో వాళ్ళ మీడియా వరకు తీసుకెళ్ళి అది మొత్తం వచ్చేసి మిమ్మల్ని సహకరిస్తున్న వాళ్ళందరినీ అయితే అక్కడ చూపించాల్సిన అవసరం అయితే లేదు కదా. పోలీసు వాళ్ళకి సూటి ప్రశ్నలు వెళ్ళాలంటే వాళ్ళు బయటకు వచ్చేసి అల్లు అర్జున్ అన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఓపెన్గా అన్నీ చెప్పేశారు, అన్ని ప్రూఫ్లు రిలీజ్ చేశారు. ఇంకా మనం వాళ్ళని అడగాల్సినవి ఏమున్నాయి? అల్లు అర్జున్ అన్న ఇలాగ మంచిగా మనకి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడి అన్నీ చేసుకుని ఉంటే బాగుండేది. సో ఇక్కడ మొత్తాన్ని కానీ చూసినట్లయితే అల్లు అర్జున్ అన్నకి 20 సంవత్సరాల కెరీర్ మొత్తంలో వచ్చేసి బ్యాడ్ నేమ్ వచ్చింది. అలాగే రేవతి కుటుంబానికి వాళ్ళ ఆమె చనిపోవడం కావచ్చు, ఆవిడ బిడ్డ అట్లా అవ్వడం కావచ్చు, మొత్తం నష్టం జరిగింది. దీన్ని సామరస్యంగా ఇది చేసుకుని ఉంటే అయిపోయేది. సో ఎందుకంటే మనకి అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాబట్టి వాళ్ళు, అలాగే రేవతి భర్త కూడా అల్లు అర్జున్ అన్నని అరెస్ట్ చేయడం అనేది ఆయన కూడా వ్యతిరేకించారు. సో నాకు తెలియదని చెప్పారు. కాబట్టి దీన్ని మంచిగా వాళ్ళతో ఉండి చేసుకొని కేసు ఫైల్ అయినంత వరకు తీసుకెళ్లకుండా, లేకపోతే ఏదైనా ఉంటే మాట్లాడుకుని ఉంటే బాగుండేది. సో ఎలాగో ఇంకా మొత్తం ఇన్సిడెంట్ పబ్లిక్లో జరిగింది కాబట్టి ఓవరాల్గా గవర్నమెంట్ అయితే డీల్ చేస్తుంది. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో ఏతో అయితే చూడాలన్నమాట.